నా ప్రయాణం మొదలైంది ఈ Uzbekistan దేశ రాజధాని Tashkent నుంచి Navoi. ఏంట్లో పేర్లన్నీ వింతంగా ఉన్నాయి. అది అంటే చాలామంది ఏంటంటే అండి, ఇక్కడ ఒక దేశం వస్తే రెండు మూడు మెయిన్ సిటీలు ఉంటాయి, అక్కడికి వెళ్ళిపోయి ఇంకా ఆ దేశం అయిపోయింది, అక్కడ చూసేసాం ప్లేసులు, ఎక్కువ మంది వెళ్ళే టూరిస్ట్ ప్లేసులు అనమాట. అక్కడికి వెళ్ళిపోయి ఇంకా అయిపోయిందని అనుకుంటారు. ఎవరు వెళ్ళినా ఏ ఏ ప్లేసులకి వెళ్తారు, ఈ రాజధాని Tashkent కి వస్తారు. ఇక్కడ నుంచి బుఖారా అని ఇంకో ప్లేస్ ఉంది, ఆ బుఖారాకి వెళ్తారు. అక్కడ నుంచి సమర్కాంద్ అని ఇంకో ప్లేస్ ఉంది, అక్కడికి వెళ్తారు. ఈ మూడింటికి వెళ్ళిపోయి ఇంక అయిపోయింది ఈ దేశం, ఈ Uzbekistan దేశం అనేది అయిపోయింది. అందుకని ఏంటంటే నేను కొత్తగా ట్రై చేద్దామని మ్యాప్లో చూస్తే Navoi అని ఒక ఊరు కనపడింది. సో చూసా గూగుల్లో, అది వచ్చేసి పెద్దగా అక్కడ టూరిస్ట్ పీపుల్ కూడా ఎవరు ఉండరు. మనం అక్కడికి వెళ్తే ఏంటంటే కొంచెం ఈ లోకల్ కల్చర్ చూడొచ్చు, Uzbekistan వాళ్ళు ఎలా ఉంటారు ఏంటనేది. ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి నా ఆశ్రయం దొరికేంత వరకు వీడియో కొనసాగుతుంది. ప్రయాణం ఎలా ఉంటుంది ఏంటో చూడండి. ఒకవేళ మీరు ఎప్పుడైనా వచ్చినా కానీ మీకు హెల్ప్ అవుతుంది. సో ఎలా ఉంటుంది ఏంటో Journey నాకు తెలియదు. జై గూగుల్ తల్లి. బ్యాగ్ మొత్తం ప్యాక్ చేసేసుకున్నా. ఇది ఇక్కడ యాండెక్స్ యాప్ అని ఇక్కడికి వస్తే బాగా ఉపయోగపడుద్ది మనకు, ఓలా యూబర్ లాగా. మన ఓలా యూబర్ ఇక్కడ లేవులే, యాండెక్సే ఉంది. ఇది ఇక్కడ నుంచి బస్ స్టేషన్కి యాభై ఒక్క వేలు చూపిస్తుంది, అంటే మీకు చాలా ఎక్కువే. స్క్రీన్ పైన ఇచ్చా చూడండి అంతో, బట్ తప్పదు. ఎమ్మండే యాక్సెప్ట్ కూడా ఎమ్మండే చేస్తారు, ఎక్కువ ఎక్కువ టైం తీసుకోరు. ఇక్కడ ఇంకోటి గమనించింది ఏంటంటే నేను, passenger in the car already, the driver will be wait only three minutes for you. So already కార్లో ప్యాసింజర్ ఉన్నారు, ఆ ప్యాసింజర్తో పాటు మనల్ని కూడా తీసుకొని వెళ్ళిపోతారు. ఏది ఇప్పుడు ఆవిడ ఈ రూట్లో ట్రావెల్ చేస్తుంది కాబట్టి ఫస్ట్ ఆ ప్యాసింజర్ని దింపేసి వెళ్ళే దారిలో ఉంటే, లేదంటే మన తర్వాత ఉంటే మనల్ని దింపేసి ఆ ప్యాసింజర్ని దింపుతారు. చూద్దాం. సిస్టమ్ అయితే నాకు కొంచెం కొత్తగా అనిపించింది. మన సైడ్ అయితే ఒకళ్ళనే తీసుకెళ్తారు కదా. అక్కడ ఆగింది కారు చూస్తున్నారు కదా, నాది వచ్చేసి ఇక్కడ గూగుల్ మ్యాప్ నేను ఇక్కడ పెట్టుకుంటే నేనే నడుచుకుంటే వెళ్తూ వస్తుంది. మనం డబ్బులు పే చేసి మనం నడుచుకుంటే వెళ్ళడం ఏంటో, అసలుకే కాళ్ళు నొప్పులు పడుతున్నాయి. Hello, can you open the back back open bag bag. ఆ కార్లు మామూలుగా లేవుగా.
దాదాపుగా గంట సేపటి నుంచి అయితే వెళ్తానే ఉంది. ఎందుకంటే నాతో పాటు ఇంకో వాళ్ళు ఉంటారని చెప్పా కదా వెనకమాల, ఆవిడనైతే దింపేసి ఆవిడ లొకేషన్లో ఫస్ట్, తర్వాత నన్ను తీసుకొని వచ్చారు సపరేట్గా. సో చాలా గంట సేపు అంటే చాలా ఎక్కువ అండి, ఎంత పన్నెండు కిలోమీటర్లకి. ఇంకా వెళ్తానే ఉంది. నాకు తెలిసి ఇంకొక మ్యాప్లో కూడా దగ్గరికి ఈ దగ్గరికి వచ్చేసాము, ఇంకొక రెండు మూడు నిమిషాల్లో ఉంటాం. బస్ స్టేషన్ దగ్గర దింపారు. ఇంకా బస్సు అంటే ఇదేనా, ఇయేనా బస్సులు అంటే? అంటే మన సైడ్లో పెద్ద బస్సులే ఉండవు అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ వాష్రూమ్ అయితే ఎక్కడుందో చూసుకోవాలి. ఇది Tashkent న్యూ బస్ స్టేషన్ అని చూపిస్తుందండి ఇక్కడ. అంటే ఇయే ఇంకా బస్సులు లెక్క ప్రకారం గూగుల్ మ్యాప్ అంటే ఆవిడ తీసుకొచ్చి ఇక్కడే దింపిందిగా. ఇంకా టాప్ సైజ్ ఇదే అనుకుంటా bus. Hello brother, so washroom where? Washroom right and up right side. Okay thank you. నమస్తే. ఏందో ఇక్కడ అమ్మ పోసుకోవాలని ఉంది ఇప్పుడు అర్జెంటుగా, ఎందుకంటే చాలాసేపు గంట సేపటి నుంచి బండి నడుపుతానే ఉంది ఆవిడ. ఇదిగోండి కనపడుతుంది కదా, ఇదే వాష్రూము. నాకు అర్థం కాలే ఆ భాష, ఇక్కడ ఇంగ్లీష్ ఎక్కడ ఉండదు కదా. వచ్చేసాం. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ఏందో మొత్తం ఇక్కడ చీకటి చీకటిగా ఉంది, మబ్బు పడుతుంది, కాసేపు ఎండ వస్తుంది, అక్కడ చల్లంగా ఉంది, ఇక్కడేమో ఎండ. ఏం వాతావరణం రా బాబు. ఇప్పుడు ఇక్కడ నుంచి Navoi వెళ్ళాలి. Navoi చెప్పా కదా మీకు, Navoi ఇక్కడ నుంచి అది ఐదు వందల కిలోమీటర్లు ఉంది Navoi అనేది. ఎవరో ఒకళ్ళని అడగాలి. హాయ్ హాయ్, మంచి వ్యక్తిలా ఉన్నాడు, అడుగుదాం. I want to go Navoi by share taxi. Share ట్యాక్సీనే తక్కువ అంట.
Navoiy.
Yeah yeah
Navoiy deyapti.
yeah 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 share taxi Navoi.
Идем.
Thank you thank you. Just go with the flow. ఇప్పుడు ఏంటంటే మనం ఫస్ట్ ఇక్కడ రేట్ అయితే మాట్లాడుకోవాలండి. మనం ఒక విదేశీయులం కాబట్టి అక్కడ రేట్లు ఎక్కువ చెప్తారు, సో కాబట్టి రేట్ అయితే మాట్లాడుకోవాలి. ఇక్కడ బస్సుల కన్నా షేర్ ట్యాక్సీనే కన్వీనియంట్ అని చాలామంది చెప్పారు. అందుకనే నేను హాస్టల్లో ఉన్నా కదా, ఉన్న హాస్టల్లో చెప్పారు షేర్ ట్యాక్సీనే తక్కువ. He's he's yeah yeah done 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 very good, thank you sir. ఇందాక మనకి చెప్పాడు కదా టాయిలెట్ అని, ఈయనే. Thank you thank you. మనకి ఫ్రంట్ సీట్ కావాలి వీడియో షూట్ చేసుకోవడానికి.
Yeah yeah hello hello
Да, bu отдельно. Men tur men turistim bu. Aparam ғой өзім. Не жүрсіз?
Navoi Navoi
Navoi, Navoi, так. Chirchiq Navoi или Yangi bozor Navoi?
what?
Chirchiq Navoi или Yangi bozor Navoi?
ఈయనైతే మద్యపానం సేవించున్నారు.
Камера сними.
No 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 yeah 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 this is Navoi.
Туда, туда, туда поставьте, туда. Да, да. Navoi область?
Yeah
А, Navoi область нужен, да?
yeah
А, подожди, подожди. На, у меня машина есть. У меня машина есть.
ఏంటో భాష ఏం అర్థం కావట్లే translator.
Navoi область или Navoi shahar?
Navoi city.
Navoi City. Navoi City э, много есть. десять есть, десять. десять есть. Navoi десять есть. Navoi o'nta, o'nta. Navoi degan joy o'n.
ఓ Navoi అనే దాంతో పది పది పేర్లు ఉన్నాయంట. సో ఇప్పుడు మనం ఏం చేయంటే గూగుల్లో సెర్చ్ చేసి చూపిద్దాం. ఏమైందంటే నేను గూగుల్లో చూసినప్పుడు ఇక్కడికే వచ్చేసి నువ్వు ఎక్కేసి వెళ్ళు Navoi అని అని చెప్తుంది. నేను వీళ్ళకి ఇంగ్లీష్ భాషలో చెప్తుంటే వాళ్ళకి అర్థం కావట్లా, ట్రాన్స్లేటర్లో చూసి చెప్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎలాగా ఏంటి? Hello hello hi sir, Navo Navoi Navoi.
Uzbek mening Navoiy shahrimga bo'ladigan mashina kerak. Oldingi joy bersangiz yaxshi bo'ladi. Chiqarsa bo'ladi.
Meni bu.
Menga Navoiy shahriga boradigan mashina kerak. Oldingi joy bersangiz yaxshi bo'ladi. Navoiy shahriga deyapti, viloyat.
So నాకు చెప్పింది ఏంటంటే ఇక్కడికి వస్తే ఉదయం పూట ట్యాక్సీలు ఉంటాయంట. ఇప్పుడు ట్యాక్సీలు అయితే ఇక్కడ ఎవరిని అడిగినా కానీ వీళ్ళు మొత్తం ఒక్కడికంటే ఒక్కళ్ళకి కూడా ఇంగ్లీష్ రావట్లేదు. సో ఎలాగా ఏంటి, బట్ ఇక్కడికి ఇక్కడ దా రావడం వల్ల ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది.
Good.
Good. ఈ యాప్లో చూపించే రేట్లు వాళ్ళకేం వర్కౌట్ అవ్వవు. సర్లే ఏముందిలే, అది బుక్ చేశాను సోబ్రాహిమి, అక్కడ నుంచి అయితే దొరుకుతాయి అంట నవాయికి. అక్కడికి వెళ్ళిపోయి Navoi అయితే వెళ్ళిపోదాం. బ్యాగ్ అయితే అమ్మ బరువుగా ఉంది.
Yandex ellik besh ming ko'rsatgan ekan Sobir.
ఏంటో అంతా కొత్తగా ఉంది, ఏం తెలియట్లేదుగా. ఈ దేశం ఇప్పుడిప్పుడే టూరిజం పరంగా ఎదుగుతుంది. సో కాబట్టి ఇక్కడ ఎవరు ఇంగ్లీష్ మాట్లాడరు. ఇప్పుడు ఏముంది, మా గుంటూరు ఉంది, గుంటూరు వచ్చి ఇంగ్లీష్లో మాట్లాడితే ఎవరికి అర్థమయ్యేది చెప్పండి? ఎక్కడో రేర్గా చదువుకున్న వాళ్ళకి అర్థమైద్ది, అందరికీ అర్థం అవ్వలేదుగా. ఇక్కడ కూడా అంతే, మనం దేన్ని తప్పు పట్టకూడదులే. వచ్చేసింది కారు. Hello, open back. ఏం తెలియపోతే ఇంతే ఉంటుంది అన్నట్టు. ఈ కారుకి సీట్ బెల్ట్ వర్క్ అవ్వట్లేదులే, అందుకని పెట్టుకోలేదు.
Halva.
Jigarthanda halwa Chigara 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 halwa halwa పెన్నే హల్వా పెన్నే హల్వా పెన్నే.
Samarkand.
ఇక్కడికి రా. No Samarkand, Navoi Sahara.
Very good. Navoi shahar. Meriya. Mana bu Ya, як nafar odammi?
Share share taxi brother. English?
Ha? One person?
Yeah, one person.
Ha? Nechi pul?
No no share share sharing
Sharing?
Necha kishi ekan? So'rangchi. Gaplashib so'rangchi.
sharing share taxi.
Share taxi. One person two hundred thousand, man.
Two hundred thousand.
Yeah, of course.
No discount?
No, man, it's no price.
Discount brother.
It's no price.
<laughs> రెండు లక్షలంట. So okay okay I want to eat food.
Eight foot?
Yeah, inside?
Okay, let's go. Yes, this is here, here.
Okay, you stay here and I come back.
Şurada.
Yeah yeah okay, I come back. Navoi Sahara. Okay. ఏంటో అమ్మ వచ్చి నాకు ఇంగ్లీష్ రాదు, వాళ్ళకి రాదు, నాకు వచ్చిన దాంట్లోనే మేనేజ్ చేయడం. రోడ్డు ఎట్లా పడితే అట్లా దాటుతున్నాం, అదొకటి అన్నట్టు వీళ్ళు వింతగా చూడడం. ఇది బస్ స్టాండ్, లోపల బస్సులు ఉంటాయి కావాలా. అంతా కొత్తగా ఉంది. ఇక్కడ హలాల్ బర్గర్ అంట. నా వల్ల కాదురా, నాకు ఆ రైస్ ఐటమ్ ఏదైనా ఉంటే బెటరు. పులావ్ పులావ్ అంటారంట ఇక్కడ. పలావ్ అంటే తెలుసు కదా, రైస్ రైస్ ఐటెంతో వస్తుంది. ఇక్కడ ఉందా ఇది బఫెటా? ఏదైనా కానీ వెళ్ళిపోతారు బాబు, ఆకలేసేస్తుంది నాకు ఫస్ట్. ఇదిగోండి, ఇంకా దీంట్లో టికెట్ తీసేసుకొని బస్ స్టాండ్లో అటు వెళ్తే బస్సులు ఉంటాయి లోపల. ఒకసారి చూద్దాం. ఇవి బస్సులు మొత్తం. ఇదే బస్ స్టాండ్. ఇంకా వెళ్ళి ఫుడ్ తినేద్దాం, బాగా ఆకలేస్తుంది. సో ఎలాగో ఏంటో ఇక్కడ భాష రాదు, ఏమీ రాదు, ఎట్లాగా ఏంటి. ఇక్కడ ఆర్డర్ ఇవ్వాలా మనం? ఇది బఫెటా ఎట్లాగా? ఇక్కడ రకరకాలు ఉన్నాయి, వీళ్ళు తినే వంటకాలు అనుకుంటా. బ్రౌన్ రైస్లా ఉంది, ఇది వైట్ రైస్, ఏదో ఒకటి. ఆ పప్పు కూడా ఉంది, పప్పు ఉంది, ఈ చికెన్ అనుకుంటా.
అదొకటి. ఇంకో పక్కన జలుబు పట్టుకుంది బాగా, ఇక్కడ వాతావరణం చల్లదనానికి గొంతు కూడా మారిపోయింది, అర్థమవుతుంది కదా. ఇదిగోండి పెద్ద వాటర్ బాటిల్ అయితే తీసేసుకున్నా, బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. Thank you. Spoon spoon okay, thank you. ఇదిగోండి ఇచ్చేసారు. పలావ్ ఇది ఏడ సరిపోయిద్దిరా బాబు నాకు. ఇది వచ్చేసి ఏమంటారు దీన్ని, గొర్రె గొర్రె మాంసం, ఇది షీపు. ఇది ఫ్రోజన్లో ఉంచింది అనుకుంటా, అంత బాగా వేడిగా లేదు, ఫ్రెష్గా లేదు. తీయంగా ఉంది రైస్. ఇది చూస్తున్నారు కదా, ఇది సోడా అండి, నేను తెలియక తీసేసుకున్నాను. ఏమో ఈ భాష రాదు, ఏమీ తెలియదు, సోడా అని తెలియలా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఆ నవా ఇందాక వచ్చినప్పుడు ఉన్న ఇందాక ఉన్నారు కదా, ఇప్పుడు లేరు వాళ్ళు, వెళ్ళిపోయినట్టున్నారు. ఆయనేనా? అదిగో ఆయన, ఆయనే Navoi Navoi ఆయన కాదు అమ్మ, అందరూ ఒకే రకంగా ఉన్నారుగా. Navoi సహారా అనాలి. ఇప్పుడు వీళ్ళంతా కూడా సామర్కాందే వెళ్తున్నారు, సామర్కాంద్ కాదు Navoi సహారా. ఇప్పుడే మాట్లాడుకున్నాను, ఆయనలే వచ్చారు. Hi brother, hi hi.
Hay hay, syomka.
Taxi ఇప్పుడు Navoi సహారా ఇది వెళ్ళిద్దంట. ఫ్రంట్ సీట్లో కూర్చుందాం, ఎనమాల పెట్టేసి.
La sumka sig'adimi, sumka?
ఎట్లా పట్టిద్ది ఈ బ్యాగ్, దాంట్లో పట్టిద్దా?
No, no, no.
How
Ey, qaysi tomondan olyapsizlar? Navoiy olmaysizmi?
thank you, thank you brother, thank you.
Thank you.
Yeah already talk. No no no, Navoi Sahara అంటే ఏం అర్థంగా ఇంకా వచ్చేసాను. ఫస్ట్ అతన్ని అడిగితే అతను ఖాళీ లేదని చెప్పి అతని బండిలో వేరే అతన్ని మాట్లాడాడు. వేరే అతని దగ్గరికి వస్తే అతను రెండు లక్షల అందరూ రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు అంటే మీకు స్క్రీన్ పైన ఇచ్చాను, లేదని చెప్పి ఇంకా రెండు లక్షలకే మాట్లాడుకున్నాను. ఎందుకంటే మనం ఫస్ట్ వచ్చినప్పుడు కూడా అక్కడ రెండు లక్షలే చెప్పాడు కదా. సో అది వెనకమాల సీట్ ఇచ్చారులే, అయినా పర్లా, మనకి ఇది ఉందిగా. దీంట్లో నుంచి ఏంటంటే మంచిగా మనం చూసుకోవచ్చు వ్యూ వెళ్ళేదారిలో లొకేషన్లు. ఎన్ని గంటలు పట్టిద్దో ఏంటో తెలీదు. Hi bro, enjoy enjoy meal.
సో ఈవిడ ఇవి అమ్ముతున్నారు. Thank you. బస్సుల్లోనే అనుకున్నాం, కార్లలో కూడా అమ్ముతున్నారు ఇక్కడ. అయితే ఇలా ఎక్కడెక్కడ ఇందాక దాకా ఒకళ్ళు ఉన్నారు నా పక్కన, వాళ్ళు మళ్ళీ బయటికి వెళ్ళిపోయారు. మేబీ వాళ్ళు ఏమైనా వేరే చూసుకున్నారేమో. ఇంకా నేను తప్పదు వెయిట్ చేయాలి ఇది ఫుల్ అయ్యేంత వరకు. కారు మొత్తం ఒకటి రెండు ఒక నలుగురిని ఎక్కించుకొని పోతాడేమో, నాలుగైదేమో. ఇక్కడ నుంచి ఆరు గంటలు ఉంటుందంట మన వెళ్ళిపోయే Navoi. ఆరు గంటలు అంటే అబ్బో దోల తీరిపోద్ది. సో ఇంకొచ్చేసి ఈ విధంగా ఉందండి మొత్తం, ఇరుకిరుగ్గా, కొంచెం కష్టమే చెప్పాలంటే. సో అది లొకేషన్లో చూసుకుంటే వెళ్ళిపోవచ్చు.
హే హే హల్వా జిగరదండ హల్వా చిగర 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 హల్వా హల్వా పెన్నే హల్వా పెన్నే హల్వా పెన్నే హల్వా హల్వా పెన్నే హల్వా పెన్నే హల్వా పెన్నే హల్వా హల్వా పెన్నే హల్వా పెన్నే హల్వా పెన్నే జిగరదండ ఇంజాంగరి రాజా హల్వా హల్వా పెన్నే హల్వా పెన్నే హల్వా పెన్నే హల్వా హల్వా పెన్నే.
ఇప్పుడే ఇక్కడ ఫుడ్ బ్రేక్ అని చెప్పి ఆపారు వచ్చే దారిలో, దాదాపుగా రెండు గంటలు. ఇక్కడ డబ్ల్యూసి అంటే తెలుసు కదా, వాష్రూము చూసుకొని వెళ్ళిపోవడమే. భలే ఉంది ఇక్కడ Uzbekistan లో, బాగా డెవలప్ చేసుకున్నారు నిజంగా, ఏదో ఫారిన్ కంట్రీలో ఉన్నట్టే ఉంది. మా పిల్లలు ఆడుకోవడానికి కూడా పెట్టారు పెట్రోల్ పంపుల్లో. కార్ అయితే వచ్చేసింది. ఏం లేదు, మన కూడా వచ్చిన వాళ్ళని మనం ఫాలో అవ్వకుండా రావడమే. సరే, thank you thank you. మనతో పాటు ఎప్పుడైనా వేరే దేశాలకు వచ్చినప్పుడు ఒకరినో ఇద్దరినో ఫాలో అయితే చాలు, మనకి తెలియదు కదా. అయి సార్, ఈ కార్ వచ్చేసి ఇప్పుడే సామర్కాంద్ అనే ఊరు వచ్చింది. ఇది కూడా ఒక టూరిజం స్పాటే. రాబోయే రోజుల్లో ఇక్కడికి రావచ్చు. బట్ ఇప్పుడు మనం Navoi అని అనుకున్నాం కదా ఊరు, ఆ Navoi అనే ఊరు నేను బుకింగ్ డాట్ కామ్ అగోడాలో చూస్తుంటే రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయండి. రోజుకి రెండు వేల ఐదు వందలు మూడు వేలు ఉంది రూము. అంటే పెద్దగా అభివృద్ధి చెందిన టౌన్ కాదు కదా, అది కారణం అనుకుంటా. ఏడున్నర అవుతుంది. సో టైం ఏడున్నర అంటే నేను ఇంకెప్పటికి వెళ్ళాలి? ఇక్కడ ఏమో ఆకలి వేస్తుంది, రొట్టె మొక్క ఏమైనా కొనుక్కొని తింటే పోయిద్దాం. మా భలే భలే ఉంటాయి మొత్తం కూడా. సో బ్రెడ్ ఉంది కదా ఇది. One how much? Ten thousand. ఓ పదివేలు అంట. No sugar? Okay okay, sugar ఉండి ఉండదులే. Yeah one one. ఇది ఎలా తింటారో ఏంటో, ఒకటి తింటే చాలు, రెండు రోజుల వరకు ఏం తినే పని లేదు.
మెయిన్ ఏంటంటే నేను అక్కడికి వెళ్ళి హోటల్ అది ఎట్లాగో ఏంటో అర్థం కాదు. అంటే డబ్బు ఉంటే పని అయిపోయిందండి. మళ్ళీ లేట్ చెక్ ఇన్, నేను అక్కడికి వెళ్ళేటప్పటికి పదకొండు పన్నెండు అయిందనుకోండి. ఆ టైంలో నాకు ఎలా చేస్తారో చేయరో, అది అసలుకే టౌను, హోటల్ దొరికిద్దో దొరకదో ఏం తెలియదు, అసలుకే విదేశీలో. చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో. నా ఆశ్రయంతోనే ఈ వీడియో ఎండ్ అవ్వాలి. Zebra crossing. ఈయన ఏం చేశాడంటే ఇక్కడ తీసుకొచ్చినంత వరకు తీసుకొచ్చారు. ఆ Navoi అనేది ఇక్కడ నుంచి యాభై కిలోమీటర్లు ఉందన్నమాట. Thank you thank you sir. ఇప్పుడు ఈ డబ్బులు ఈయనకి ఇచ్చేద్దాం. మన బ్యాగ్ అయితే వేరే కార్లో షిఫ్ట్. ఆయన మన హోటల్ దగ్గర దింపుతారంట. అయినా హోటల్ ఏమన్నా మనకి, I will give you money. పర్లేదులే. ఆ ట్యాక్సీ డ్రైవరు అతని ట్యాక్సీలో దింపపోయినా వేరే అతనికి డబ్బులు ఇచ్చాడు. డబ్బులు ఇచ్చి ఇంకా ఎక్కమని చెప్పాడు. నిజంగా వాళ్ళు భలే ఇబ్బంది పడ్డానండి ఆ ట్యాక్సీలో. ఎలా అంటే నన్ను చూశారు కదా మీరు, వీడియో తీయడానికి కూడా నాకు అంత కన్వీనియంట్గా అనిపించలా. బాగా ఇరుక్కుపోయి కూర్చున్నాను. కాలు కూడా బాగా అసలు ఎంత అంటే ఇప్పుడు నేను కూర్చుంటే కాలు వచ్చేసి చెస్ట్ హైట్కి వచ్చింది. ఇంకా అర్థం చేసుకోండి, అసలు లెగ్ స్పేస్ లేదు. ఓ
Telefon nomer.
ఏదో చెప్తున్నారు. ఓ నెంబరా? Okay okay. ఏ ఇప్పుడు మనల్ని వేరే కార్లో పంపిస్తున్నారు కదా, సేఫ్ సేఫ్టీకి ఏమైనా తీసుకుంటున్నారేమో, మళ్ళీ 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 మనకి ఏమైనా అయితే ఆయన మీదకి వచ్చిద్దేమోనని చెప్పి ఆయన సేఫ్టీ ఆయనది అయి ఉండొచ్చు. తప్పులేదులే, మంచిగా మంచిగానే ఆలోచిస్తున్నారు. ఈ టైంలో అక్కడికి పోయి ఈయనేమో హోటల్ అడుగుతున్నాడు ఎక్కడా అని, హోటల్ దగ్గర దింపుతా అంటున్నాడు. ఏమన్నాగా ఇదేమో కిలో ఉంది, ఎక్కడ తింటాం? ఇంకా నాకు వేరే ఆప్షన్ లేదు. ఈ టైంలో నాకు ఎక్కడికి వెళ్ళినా హోటల్ వెతుక్కోవడం కూడా కష్టం అని చెప్పి బుక్ చేసేసుకున్నానండి ఆన్లైన్లో. ఆ హోటల్ పేరు కూడా వీళ్ళకి చెప్పాను, వీళ్ళు ఇంక నన్ను డైరెక్ట్గా తీసుకెళ్ళిపోతా అన్నారు. ఇక్కడ నుంచి Navoi లిమిట్స్ స్టార్ట్ అయినాయి. ఇదే Navoi, N A V O I Y Y.
Ingliz tilidan olib kelaman man, ko'rdingizmi, Hindiston.
O'sha yerda ishlasa kerak ekan bu.
Kim biladi?
Turist, turist. Ichkari kirami deyman aka mana shu yerga. Boradi, kirib boriladi ko'chaga.
వాలిదాం
Kirganda chap tarafda.
అదిగోండి లోపల ఉంది.
Ayni to'yda turibdi. Ayni. Bo'ldi.
Twenty four hours check in అయితే ఉందంట.
కార్డుతోనే పే చేద్దాం, ఎందుకంటే డబ్బులు చిల్లర ఉంచుకోవాలి. నేనేం చేశానంటే డైరెక్ట్గా అడిగేశాను ఇక్కడ వచ్చేసి. నేను ఇప్పుడు అంటే గూగుల్ ట్రాన్స్లేటర్లో నేను బుక్ చేసుకున్నా కదా బుకింగ్ సేఫ్ సైడ్కి, నేను మీ దగ్గర తీసుకుంటే ఎంతకి ఇస్తారంటే ఎంత ఒక ఒక వంద రూపాయలు డిస్కౌంట్ చెప్పారు. నేనేం చేశానంటే అది ఇంకా పెయిడ్ హోటలే పెట్టా కాబట్టి క్యాన్సిల్ చేసా. వంద రూపాయలు మిగిలిన ఫుడ్కి వస్తుంది కదా. అలా రెండు రోజులకైతే తీసుకున్నాను. ఇవాళ ఎలాగో అయిపోయింది, ఇవాళ నైట్, రేపు ఎక్స్ప్లోర్ చేసుకొని ఎల్లుండి బయలుదేరి వెళ్ళిపోవాలి. ఇక్కడ పిన్ రూమ్ కూడా చూడకుండా తీసేసుకుంటా ఎక్కడికి వెళ్ళినా, ఎందుకంటే అడ్జస్ట్ అయిపోవాలి కదా. ఓన్లీ కిందే ఇస్తున్నారు. కార్డు అయితే ఇచ్చారు, యాక్సెస్ కార్డు కిందే ఇచ్చారులే. ఇది ఏంటంటే ఇద్దరు పీపుల్స్కి అండి షేరింగ్ అనమాట. కానీ మనం ఒక్కలమే ఉన్నాం, ఎవరు లేరంట. తక్కువ అంతా పద్దెనిమిది వందల యాభై రూపాయలు పడింది. ఇంకా అది వచ్చేసాం మొత్తానికి. ఇప్పుడు ఏం చేయాలి, ఇంకేముందండి, వెళ్ళి స్నానం చేసేసి నిద్రపోవడమే. రేపు ఇక్కడ కవర్ చేయాలి వీడియో అయితే. నేను అనుకున్న చేయగలనో చేయలేనో మరి. ఇప్పుడు దా జర్నీ చూసారు కదా, మొత్తానికి వచ్చేసాం. అనుకున్న గమ్యానికి అయితే చేరుకున్నా. టైం ఎంత అయింది? పదకొండు అయింది అనుకున్నట్టుగానే. టీవీ కూడా ఉందా? ఉన్నాయో ఉపయోగం మనం చూడడం సాము. గొంతు కూడా మారిపోయింది, ఏదో ఒకటి చేయాలి. మంచినీళ్ళు కూడా ఇవ్వలేదుగా.
పర్లా చాలా బాగుంది రూము. చాలా రోజుల తర్వాత ఇంత శుభ్రమైంది చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మంచిగా నిద్రపోవచ్చు. అలాగే నేను బయటికి వెళ్ళి నూడిల్స్ ఒక వాటర్ బాటిల్ కొనుక్కొచ్చుకున్నా. ఇంకా సెట్.
మంచినీళ్ళు కూడా కొనుక్కున్నా. సెట్.